సూర్యకాంతి భూమి మీద పడడానికి ఎంత సమయం పడుతుందో మీకు తెలుసా? సూర్యకాంతి సగటున 8 నిమిషాల 20 సెకండ్ల సమయం పడుతుంది. సూర్యుడి నుంచి భూమికి మధ్య దూరం ఎంతో తెలుసా? సగటు దూరం సుమారు 149.6 మిలియన్ కిలోమీటర్లు, 93 మిలియన్ మైళ్ళు. ఎందుకు ఇంత సమయం పడుతుందని ఎప్పుడైనా ఆలోచించారా? కాంతి వేగం సెకన్కు 2,99,792 కిలోమీటర్లు. అంటే దాదాపు 3 లక్షల కిలోమీటర్లు ఒక సెకన్కి. అందుకే 8 నిమిషాల 20 సెకండ్ల సమయం పడుతుంది. ఇందులో మీరు ఒకటి గమనించారా? మనం చూసే సూర్యుడు 8 నిమిషాల క్రితమే చూసిన సూర్యుడు అన్నట్టు. అంటే సూర్యుడి దగ్గర జరిగిపోయినవి మనం ఇప్పుడు చూస్తున్నాం అన్నట్టు అర్థం. అంటే సూర్యుడి దగ్గర మనం చూసినది గతంలో జరిగిందన్నట్టు అర్థం. మనం ఇప్పుడు చూసేది ప్రజెంట్ కాదు. అదేవిధంగా మన పైన ఉన్న నక్షత్రాలు, అంటే విశ్వంలో ఉన్న నక్షత్రాలు కూడా అదే విధంగా కాంతి ట్రావెల్ అయ్యి మన భూమి మీదకి చేరుతుంది. అప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ నుంచి. అంటే అది కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం జరిగిన విస్ఫోటనం అయి ఉండొచ్చు, మండే అగ్నిగోళం అయి ఉండొచ్చు. ఇప్పుడు ఆ నక్షత్రం అసలు ఉందో లేదో కూడా ఎవరికి తెలియదు. అంటే అది అంతరించిపోయి కూడా ఉండవచ్చు.